IPL 18వ సీజన్లో 4 మ్యాచ్ల్లో గెలిచి అజేయంగా దూసుకెళ్తున్న ఢిల్లీ క్యాపిటల్స్ జోరుకు ముంబై ఇండియన్స్ బ్రేక్ వేసింది. రెండేళ్ల తర్వాత మెగా లీగ్లో రీ ఎంట్రీ ఇచ్చిన కరుణ్ నాయర్ ఖతర్నాక్ బ్యాటింగ్ షోతో ఆకట్టుకోవడంతో ఐదో విజయం ఖాయమనుకున్న ఢిల్లీకి అద్భుత బౌలింగ్తో దాని సొంత గ్రౌండ్లోనే షాక్ ఇచ్చింది. తిలక్ వర్మ 50కి తోడు స్పిన్నర్ కరణ్ శర్మ 3 వికెట్లతో సత్తా చాటడంతో ముంబై 12 రన్స్ తేడాతో థ్రిల్లింగ్ విక్టరీ సాధించింది. టాస్ ఓడిన ముంబై తొలుత 20 ఓవర్లలో 205 పరుగులు చేసింది. స్టార్ బ్యాటర్ రోహిత్ శర్మ మరోసారి నిరాశపరచగా ఓపెనర్ ర్యాన్ రికల్టన్ ఆకట్టుకున్నాడు. సూర్యకుమార్ యాదవ్ స్లాగ్ ఓవర్లలో నమన్ ధీర్ మెరుపులు మెరిపించాడు. కుల్దీప్ యాదవ్, విప్రజ్ నిగమ్ చెరో 2 వికెట్లు తీశారు. అనంతరం ఢిల్లీ 19 ఓవర్లలో 193 రన్స్ కు ఆలౌట్ అయింది. ఇంపాక్ట్ ప్లేయర్ గా వన్డౌన్లో వచ్చిన కరుణ్ అద్భుతమైన షాట్లతో గ్రౌండ్ నలుమూలలా ఫోర్లు సిక్సర్లతో ముంబై బౌలర్లను ఆటాడుకున్నాడు. అభిషేక్ పోరెల్ నుంచి సపోర్ట్ ఇవ్వడంతో ఓ దశలో ఢిల్లీ ఈజీగా గెలిచేలా కనిపించింది. అయితే 11వ ఓవర్ నుంచి ముంబై బౌలర్లు గొప్పగా పుంజుకున్నారు. ఇంపాక్ట్ ప్లేయర్ కర్ణ్ శర్మ అద్భుతంగా బౌలింగ్ చేసి మ్యాచ్ను ముంబై వైపునకు మలుపు తిప్పాడు. గెలుపు ముంగిట రనౌట్లు ఢిల్లీ క్యాపిటల్స్ కొంప ముంచాయి. విజయానికి చివరి 9 బంతుల్లో 15 పరుగులు అవసరమైన సమయంలో ఒత్తిడి కారణంగా వరుసగా 3 బంతుల్లో ముగ్గురు బ్యాటర్లు రనౌట్ అయ్యారు. ఈ విజయంతో ముంబై ఇండియన్స్ అరుదైన రికార్డు సాధించింది. ఫస్ట్ ఇన్నింగ్స్ లో 200 ప్లస్ స్కోర్ చేసినప్పుడల్లా గెలిచిన తొలి జట్టుగా నిలిచింది ముంబై. ఇప్పటి వరకు వరుసగా 15 మ్యాచ్ల్లో ఇలానే గెలిచింది. ఢిల్లీ క్యాపిటల్స్ కూడా వరుసగా 13 సార్లు ఇలానే విజయం సాధించింది. కానీ సిఎస్కే మాత్రం 200 ప్లస్ స్కోర్ను 21 సార్లు డిఫెండ్ చేసుకోగా 5 సార్లు ఓడింది. ఆ తర్వాత ఆర్సీబీ 19 విజయాలు 5 ఓటములు, సన్ రైజర్స్ 15 విజయాలు 2 ఓటములతో ఉన్నాయి. కాగా ఈ విజయంతో పాయింట్ల పట్టికలో ముంబై ఒక ప్లేస్ మెరుగుపరుచుకుంది. ఈ సీజన్లో ఇప్పటికే 6 మ్యాచ్లు ఆడిన ముంబై 4గింటిలో ఓడి 2 విజయాలు అందుకుంది. మరోవైపు ఢిల్లీ క్యాపిటల్స్ కు ఈ సీజన్లో ఇదే తొలి ఓటమి.